Hello hi viewers, welcome to our channel. ఒకటి మనకు బెంగళూరు హైవేకి 1 కిలోమీటర్ రేడియస్లో ఒక ఎకరా 10 గుంటలు సేల్కి వచ్చిందండి. మన 44 నేషనల్ హైవే మనం చూస్తున్నదే ఇది బెంగళూరు హైవే. జస్ట్ అక్కడ నుంచి మనకి ఇక్కడ వరకు లొకేషన్ వరకు 1 కిలోమీటర్స్ రేడియస్లో ఉంటుంది అంతే. Already we are aware of that. That was the longest national highway in India. So Kashmir నుంచి కన్యాకుమారి వరకు ఉంటుంది హైవే. సో అక్కడ నుంచి జస్ట్ ఇది చాలా ట్రాఫిక్ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే 4 లైన్ ఉంది. సో 6 లైన్ ప్రపోజల్ అంటే ఆల్రెడీ వర్క్ అయితే స్టార్ట్ అయింది కొన్ని ఏరియాల్లో. సో మంచి ఏరియా, మంచి లొకాలిటీలో ఉంది ఇదైతే. మన షాద్ నగర్కి ఇక్కడ వరకు లొకేషన్ వరకు 8 కిలోమీటర్స్ ఉంటుంది జస్ట్ అంతే. మనకి షాద్ నగర్ కూడా ఎంత హాట్ కేకో మనకు తెలుసు ఆల్రెడీ. ప్రజెంట్ అయితే చాలా ఇండస్ట్రీస్ ఉన్నాయి. దీని సరౌండింగ్స్లో అయితే మనకి చెప్పుకోదగ్గ ఇండస్ట్రీలు అయితే ఉన్నాయి. మనకి Microsoft డేటా సెంటర్ అయితేనేం, Natco కంపెనీస్ అయితేనేం, ల్యాబ్ ఇక్కడే ఉంటుంది. సో చాలా ఉన్నాయి. ఎల్వి ప్రసాద్ ENT hospital కూడా నియర్ బై 1 కిలోమీటర్స్ అంటే ఉంటుంది రేడియస్లో. సో మంచి లొకేషన్, జేపీ దర్గా రోడ్ అది. సో అక్కడ నుంచి జస్ట్ ఇక్కడికి 40 ఫీట్ రోడ్ ఉంటుంది లొకేషన్ వరకు మనం చూస్తున్నాము. ఇక్కడ నుంచి కొంచెం లోపల వరకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. జస్ట్ అక్కడ నుంచి ఇటు వరకు ఒక 100 మీటర్స్ ఉంటుంది అంతే లొకేషన్ వరకు. ఇది మనం చూస్తున్నాము. ఇది 1 ఎకరా చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి ఉంది. అందులో ఒకటి బోర్ కూడా ఉంటుంది. దీని పక్కన ఒక 10 గుంటాస్ కొన్నారు. సో ఇంకొకటి అడ్వాంటేజ్ ఏంటంటే నాలా కన్వర్షన్ అయ్యి ఉంది ఆల్రెడీ, ప్లాటింగ్ కూడా చేసుకోవచ్చు ప్రజెంట్. సో ప్రజెంట్ అయితే ఇలాంటి ల్యాండ్కి అయితే అరౌండ్ 6 + 7 అలా నడుస్తుంది, 7 CR అలా. బట్ ఇక్కడ కోట్ చేస్తున్న అయితే 4 CR 90 lakhs quote చేస్తున్నారు, 4 crores 90 lakhs. So ఇదండి లొకేషన్ అయితే, మంచి సైజెస్, చాలా బ్రహ్మాండంగా ఉంది. సో చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టి ఒక గేట్ వేసి లోపల ఒకటి బోర్ అయితే ఇచ్చారు. ఎవరైనా ఈ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళు డిస్ప్లేలో నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో నెంబర్ కానీ అప్రోచ్ అండి. ఇంకేదైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలన్నా కూడా పింగ్ చేయవచ్చు, కాల్ అయినా చేయవచ్చు. మనకు ORR నుంచి నియర్ బై ప్లస్ సిటీకి నియర్ బై చాలా అన్ని చుట్టుపక్కల అయితే కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, చాలా డెవలప్డ్ ఏరియా.
సో ప్రైస్ అయితే అది, డీటెయిల్స్ అయితే ఇవి, క్లియర్ టైటిల్ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో కొంతమంది అడిగారు నియర్ బై షాద్ నగరు, శంషాబాద్ దగ్గరలో, ఈ శంషాబాద్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది దీనికి. ఇక మనకి చుట్టూ దీన్ని మన షాద్ నగర్కి నియర్ మన మీకు చాలా హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే మోస్ట్లీ తెలిసే ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఏడు వరకు అని. సో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మీరు సెర్చ్ చేస్తూ ఉంటారు కాబట్టి ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అనేది ఒకసారి షాద్నగర్ నుంచి ఇక్కడ వరకు 8 కిలోమీటర్స్ కాబట్టి మీరు కూడా ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది. సో ఇప్పటి వరకు మనం చేసిన ప్రతి ఒక్క వీడియో మొత్తం అన్నీ క్లియర్ టైటిల్ ఉన్నవే, టైటిల్ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకటి 50 ఎకర్స్ కొడంగల్ దగ్గర అడిగారు, అది సోల్డ్ అవుట్ అయింది. 50 acres 8 lakhs per ఎకరా, అది కొంతమంది కాల్ చేస్తున్నారు, అది సోల్డ్ అవుట్ అయిపోయింది. So one more thing guys, మొత్తం వీడియో మొత్తం చూడండి, మీకు ఏం డౌట్స్ రాదు. మీరు కాల్ చాలా వరకు కాల్ చేస్తున్నారు, మళ్ళీ డీటెయిల్ ఒక వీడియో చూసిన తర్వాత డీటెయిల్స్ మీకు ఒకసారి కన్ఫామ్గా మొత్తం టోటల్ కంప్లీట్ చేస్తే మీకు ఏం డౌట్స్ ఏమి ఉండవు. సో అన్నీ మోస్ట్లీ నేను కవర్ చేస్తున్నా. ఇంకేమైనా కావాలనుకుంటే మీరు వాట్సాప్ చేసినా పర్లేదు, మెసేజ్ చేసినా పర్లేదు. ఒకసారి చూస్తే మీకు కూడా క్లారిటీగా తెలుస్తుంది. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా ప్రాపర్టీస్ రిలేటెడ్ ఏమైనా కావాలనుకుంటే, ఇది ఇలాంటివి కావాలనుకుంటే షేర్ చేయండి. వాళ్ళకి ఎవరైనా అమ్మాలి అనుకుంటే, ప్రమోషన్ కావాలనుకుంటే కూడా ప్రమోట్ చేస్తాము. సో ఇదండి లొకేషన్ అయితే. మనం చుట్టూ కూడా లొకేషన్ చూడొచ్చు, క్లాస్ ఏరియా నియర్ బై అంతా కూడా. సో మనం ఈ లొకేషన్ ఈ విజువల్ చూస్తేనే మీకు తెలుస్తుంది ఎంత డెవలప్డ్ అనేది. సో మనకి హైదరాబాద్లో ఉండే వాళ్ళకి మోస్ట్ ప్రాబ్లీ దీని గురించి ఐడియా ఉండే ఉంటుంది. సో మీరు కూడా అది డిస్టెన్స్ అయితే ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. ఓఆర్ఆర్ నుంచి ఎంత, ప్లస్ షాద్నగర్ నుంచి ఇక్కడ వరకు 8 కిలోమీటర్స్ వస్తుందా, బెంగళూరు నుంచి ఇక్కడి వరకు 1 కిలోమీటర్ అంటే, సో మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు ఎంత అని చెప్పేసి. సో షాద్నగర్ ఇప్పుడు సరౌండింగ్స్లో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కానీ చుట్టుపక్కల వేరియస్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళు ఎంత అని చెప్పేసి ఒకసారి డిస్టెన్స్ అయితే మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి సెల్ఫ్గా. సో ఇదండి సిటీలో ఉన్న ఒక ప్రాపర్టీ. కొంతమంది అడిగారు షాద్ నగర్ నియర్ బై ఏమైనా ఉంటే షేర్ చేయండి భయ్యా అని. సో అందుకని చెప్పేసి ఇది ఒకటి ప్రాపర్టీ అయితే మంచి ప్రాపర్టీ నేనైతే షేర్ చేస్తున్నాను. సో మనం లొకేషన్ కూడా కొంచెం క్లోజప్లో చూడొచ్చు. ఇది చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఇదండి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది.
కాంపౌండ్ వాళ్ళు ఒక గేట్ ఉంటుంది, లోపల ఒక బోర్ ఉంటుంది. సో ఇక్కడ వరకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. సో క్లియర్ టైటిల్, టైటిల్ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే give a call to us, I will explain to each and everything. ఇంకేమైనా కావాలనుకుంటే కూడా నేను మీకు ఏమైనా డీటెయిల్స్ అంటే ఏమైనా కావాలనుకుంటే నేను ప్రొవైడ్ చేస్తాను. సో ఇలానే నియర్ బై అయితే ఇంకొకటి 3 ఎకర్స్ ఉంది, ఒకటి 10 ఎకర్స్ ఉంది, ఒకటి 5 ఎకర్స్ కూడా ఉంది. 5 ఎకర్స్ నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను దాని డీటెయిల్స్ అంతా. సో ఈ పక్కన కడిగేసింది అది 10 గుంటాస్, ఇది 1 ఎకరా. 1 ఎకరా తర్వాత అది 10 గుంటాస్ తీసుకున్నారు. సో ఈ పక్కన ఇంకా 1 ఎకర్ కావాలంటూ కూడా ఇస్తారు ఎవరికైనా. సో ఓవరాల్గా 2 ఎకర్స్ 3 ఎకర్స్ వరకు అయితే ఇక్కడైతే గ్యాదర్ చేయొచ్చు. So this is what I want to share with you guys. Okay, thank you for watching and thank you for your support. Will meet in the next video. Bye bye, see you.